సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. అర్జీలోని విషయం: ఇతనికి బాపట్ల పట్టణం క్రిస్టియన్ పేట చాకలపాలెం రోడ్డులో నలభై సెంట్లు నివేశన స్థలము ఉంది. ఈ స్థలముకు ఆనుకొని రెండు సెంట్లు పోరంబోకు భూమి ఉంది. ఆ పోరంబోకు భూమి గుండా అతని స్థలంలోకి అతను రాకపోకలు చేయాలి. వాస్తవంగా ఆ పోరంబోకు భూమికి ఆనుకున్న ఇద్దరు ఆనుకొని నివాసం ఉంటున్న ఇద్దరు వ్యక్తులు ఆ పోరంబోకు భూమి మాదేనని చెప్పి దౌర్జన్యము చేయుచున్నారు. నేను నా కుటుంబ అవసరాల నిమిత్తము ఆ స్థలమును విక్రయానికి పెట్టగా విక్రయదారులు వచ్చినప్పుడు వారికి ఈ స్థలముకు బాట లేదని చెప్పి వీరు తప్పుదారి పట్టిస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాపై దౌర్జన్యం చేస్తున్నారు. కావున ప్రభుత్వ రికార్డుల్లో ఆ పోరంబోకు భూమి రెండు సెంట్లు స్పష్టంగా ఉంది కాబట్టి నాకు న్యాయం చేయ ప్రార్థన అని ఇతను చెబుతున్నాడు. దాఖలవుతున్న అర్జీల సమాచారం కోసం సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి. ధన్యవాదములు.